ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు జిల్లాలో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీల వారీగా ఆదివారం ఇందిరమ్మ ఇండ్ల సర్వేను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ విజయేందిరాబోయి ఆదేశించారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, వార్డు అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి ఇందిరమ్మ మొబైల్ యాప్ ఆవిష్కరణ చేశారని తెలిపారు. ఆత్మగౌరవంతో బ్రతకాలనేది పేదల కల అని ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం సర్వేయర్లు సర్వే నిర్వహించాలని అన్నారు. సుమారు 500 మంది సర్వేయర్లు సర్వే నిర్వహిస్తారని తెలిపారు. ప్రజాపాలనలో 6 గ్యారంటీలలో భాగంగా ఇండ్ల కోసం వచ్చిన దరఖాస్తులు జీపీ వార్డు వారీగా కంప్యూటరీకరణ చేయడం జరిగిందని అన్నారు. ఇట్టి డేటా ఆధారంగా ఇంటింటికి సర్వేయర్ తిరిగి లబ్ధిదారుల అర్హతలు నిర్ధారించడానికి సర్వే నిర్వహించి మొబైల్ యాప్లో వివరాలు, లబ్ధిదారుని ఫోటోతో సహా అప్లోడ్ చేయడం జరుగుతుందని అన్నారు.
ఎన్ని గ్రామ పంచాయతీ కాబట్టి మీ గ్రామ పంచాయతీ మీ దగ్గర డేటా ఉంది. మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇల్లు మీ రిజిస్టర్స్ ప్రకారం ఎన్ని ఇల్లు ఉండాలి అనేది వార్డ్ వైజ్ ఉంది. అట్లాగే మీరు పోలింగ్ ఎలక్టోరల్ రోల్ కూడా ప్రిపేర్ చేస్తారు, ఓటర్స్ లిస్ట్ చేస్తారు. గ్రామ పంచాయతీ వారీగా, వార్డు వారీగా మీరు ఓటర్స్ లిస్ట్ తయారు చేసుకుని అది కూడా పబ్లిష్ చేస్తున్నారు. వీటన్నిటిని పెట్టుకొని ఫైనల్ గా ఒకసారి మళ్ళీ వెరిఫికేషన్, ఒక డెస్క్ వెరిఫికేషన్ ఒకసారి మీరు చేసుకోండి, కరెక్ట్ గా వచ్చిందా లేదా. మీ ఎక్కడైతే మనకి ఎన్యూమరేటర్స్ గా చేస్తారో అక్కడ కొంత ఈ వార్డు గురించి కన్ఫ్యూజన్.
మీ దగ్గర 6, huh? 12 wards, okay. So what is the data of this 12 wards? Tell me. Tell me for ward number 1 and 2. And 2?
84, 83, sir.
This data has been corrected?
Yes, sir.
When? Yesterday. 7.
Sir, households are different, sir. Households are different, sir.
Population 200 అట్లా ఉన్న విలేజెస్ కూడా ఉన్నాయి కదా. అట్లాంటి విలేజెస్
సో వార్డులో 15 ఇళ్ళు, 20. ఈ సర్వే చాలా నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ ఎన్ని, గ్రామ పంచాయతీలో హౌస్ హోల్డ్స్ ఎన్ని, అందులో మళ్ళీ వాళ్ళు ఇప్పుడు మనం చేసిన డేటాని బట్టి వార్డ్ వైజ్ 20 ఇళ్ళు ఉంటే అందులో ఏ కమ్యూనిటీకి సంబంధించిన వీటి బేస్డ్గా కొన్ని డెసిషన్లు కూడా తీసుకోవాల్సిన అవసరం అందుకని మనకి ward wise number of households ఇవి కరెక్ట్గా కావు. అవన్నీ కూడా మనకి రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మీ డేటా ఎంట్రీ రిపోర్ట్ చూస్తే చాలా వరకు చేసినట్టు.